హాయ్ అండి, welcome to Sandhya vlogs. ఈరోజు వచ్చి ఈవినింగ్ స్నాక్ రెసిపీ బొబ్బర్లతో గారెలు. అలసంద వడలు ఎలానో బొబ్బర్లతో గారెలు చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి, బొబ్బర్లు అయితే ఒక కప్పు బొబ్బర్లు, ఒక హాఫ్ కప్పు మినపప్పు తీసుకున్నానండి. కొద్ది వాటర్ వేసి బాగా కడుక్కోవాలి. ఒక వన్ టైం బాగా కడిగి ఇప్పుడు ఇందులో కాసిన్ని వాటర్ వేసి ఒక టూ అవర్స్ నానబెట్టుకుందాం. టూ అవర్స్ నానిన తర్వాత గ్రైండ్ చేసుకొని గ్యారెల్లా వేసుకోవడమే. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఇదిగోండి, టూ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. ఎలా నానాయో చూడండి. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసి మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవడం. ఇలా వాటర్ లేకుండా తీసేసుకొని మిక్సీలో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కాస్త మెత్తగా మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇవి వచ్చేసి కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కొద్దిగా అల్లం ముక్క, కాస్త వేయించిన ధనియాలు, కరివేపాకు. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి, ఇలా అయితే రుబ్బి పెట్టుకున్నాను. మరీ మెత్తగా కాకుండా, మరీ గింజలు గింజల్లా ఉండకుండా ఇలా మామూలుగా మన బయట బండి మీద ముద్ద గ్యారెలు అని అంటారు, చిట్టి గ్యారెలు, ఆ పిండి మాదిరిగా కలిపి పెట్టుకోవాలి. ఇంత బాగా కలిపేసుకొని కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరి సరిపడా సాల్ట్. ఇప్పుడు బాగా కలిపేసుకొని చాలా బాగుంటుంది. చిట్టి గ్యారెలు అని కూడా, చిట్టి గ్యారెలా కూడా వేసుకోవచ్చు వీటిని. అలసంద గ్యారెలు, బొబ్బర గ్యారెలు, అలసంద వడలు, చిట్టి గ్యారెలు, ఇలా చాలా రకాలుగా పిలుస్తారు. అంతేనండి. ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ కూడా వేసేసా. హీట్ అవుతుంది. ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేద్దాం.
ఇదిగోండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని గ్యారెలాగా చిన్న చిన్నగా మనకి ఎలా ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో వేసేసుకోవచ్చు. వీటినే చిన్నగా చిట్టి గ్యారెల మాదిరిలా కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ గ్యారె గ్యారెలాగా వేస్తున్నాను. వీటిని బొబ్బరి పప్పుతో కూడా చేస్తారండి చాలా బయట బజ్జీల బండి వాళ్ళు బొబ్బరి పప్పుతో ముద్ద గ్యారెలని బొబ్బరి గ్యారెలని చేస్తారు. కాకపోతే మనం బొబ్బర్లు నానబెట్టి ఇలా చేశాను అన్నమాట. కాకపోతే దేని టేస్ట్ దానికే ఉంటుందండి. బొబ్బరి పప్పుతో గ్యారెలు అవి వేరే టేస్ట్ ఉంటాయి. ఇలా నానబెట్టి మిక్స్ చేసుకున్న వడలు ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టీ టైంలో చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అదుర్స్. ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందాం. ఇవ్వండి, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బరి గారెలు రెడీ. ఎంతో టైం పట్టలేదండి, జస్ట్ టూ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. క్షణాల్లో చేసేసుకోవచ్చు ఈజీగా, చాలా బాగుంటుంది. చూసారుగా, మీరు తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చిట నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.